ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఫిబ్రవరి 1 ఆదివారం రోజు మాఘ పౌర్ణమి వచ్చింది. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మాఘ పౌర్ణమి అని అంటారు. ఇది చాలా శక్తివంతమైన పౌర్ణమి. మాఘమాసంలో వచ్చే పౌర్ణమికి అంతులేని శక్తి ఉంటుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటించడం వల్ల మీ జీవితంలో ఉండే ఎలాంటి కష్టాలైనా సరే వెంటనే తొలగిపోయి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. మాఘ పౌర్ణమి రోజున ఎలాంటి విధి విధానాలను పాటించాలి, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా ఎలా పొందాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ శక్తివంతమైన మాఘ పౌర్ణమి రోజున లక్ష్మీ అమ్మవారు భూమిపైన తిరుగుతూ ఉంటుందంట. అయితే ఈ మాఘ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరి ఇంటి ముందుకు లక్ష్మీదేవి వస్తుంది. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు లక్ష్మీదేవికి ఇష్టమైన అష్టదళ ముగ్గును వేయండి. పౌర్ణమి రోజున ఎవరైతే ఇలా చేస్తారో వారి ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అష్టైశ్వర్యాలను మీ ఇంటికి తీసుకువస్తుంది. సుగంధ పరిమళాలతో కూడిన బిర్యానీ ఆకులు ధనాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక బిర్యానీ ఆకును ఉంచి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. తర్వాత ఆ ఆకును తీసి మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో పెట్టుకోండి. దీంతో లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. మీ ఇల్లంతా సంపదతో నిండిపోతుంది. ఈ మాఘ పౌర్ణమి రోజున నువ్వులను దానం చేస్తే చాలా మంచిది. మీ జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నా సరే అవన్నీ వెంటనే తీరిపోవాలంటే మాఘ పౌర్ణమి రోజున ఎవరికైనా నువ్వులను దానం చేయండి. మరీ ముఖ్యంగా ఈ మాఘ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ నువ్వులను తినాలి. ఈ పౌర్ణమి రోజున నువ్వులను తింటే తెలియక చేసిన పాపాలన్నీ నశించి జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో తులసి కోట దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. మీ కుటుంబం అంతా సిరి సంపదలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ మాఘ పౌర్ణమి రోజు కనకధార స్తోత్రం చదివితే అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ శక్తివంతమైన మాఘ పౌర్ణమి పార్వతీదేవికి చాలా ఇష్టమని పండితులు చెబుతున్నారు. కాబట్టి పార్వతీదేవికి ప్రీతికరమైన ఈ మాఘ పౌర్ణమి రోజున ఒక పసుపు ముద్దను తయారు చేసి ఆ పసుపు ముద్దను గౌరీదేవిగా భావించి కుంకుమ బొట్లు పెట్టి తమలపాకు మీద గౌరీదేవిని ప్రతిష్ఠించాలి. ఈ గౌరీదేవి ముందు ఒక దీపం వెలిగించి ఓం గౌరీ దేవియే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదివి గౌరీదేవికి హారతి ఇచ్చి చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించండి. మాఘ పౌర్ణమి రోజున ఇలా చేయడం వల్ల డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. విపరీతమైన సంపద మీ ఇంటికి కలిసి వస్తుంది.
పెళ్లి కుదరట్లేదు అని బాధపడేవారు ఈ మాఘ పౌర్ణమి రోజున గౌరీదేవిని స్మరించుకుంటూ ఎవరికైనా గోరింటాకును దానంగా ఇవ్వండి. గౌరీదేవి ఆశీర్వాదంతో మీ వివాహ ప్రయత్నాలు విజయవంతం అయ్యి తొందరలోనే మంచి సంబంధం కుదురుతుంది. మీ మనసులో ఉన్న కోరికలు వెంటనే నెరవేరాలి అంటే ఈ మాఘ పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసి 2 పసుపు కొమ్ములను తీసుకుని మీ ఇంటి ఈశాన్య మూలన పెట్టండి. పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరుతాయి. అంతేకాకుండా ఆర్థికపరమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఉప్పు పరిహారం చాలా శక్తివంతమైన పరిహారం. రాళ్ల ఉప్పుకు దైవశక్తి ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ మాఘ పౌర్ణమి రోజున కొంచెం రాళ్ల ఉప్పును తీసుకొని ఒక పేపర్లో మడత పెట్టి మీ పర్సులో పెట్టుకోండి. మీకు డబ్బు సమస్యలు లేకుండా మీ పర్సులో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. కార్తీక మాసంలో వెలిగించే దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో అలాగే ఈ పవిత్రమైన మాఘమాసంలో పుణ్య స్నానాలకు అంతే విశిష్టత ఉంటుంది. కాబట్టి ఈ శక్తివంతమైన మాఘ పౌర్ణమి రోజున పుణ్యనదుల్లో స్నానం చేస్తే జన్మజన్మల అదృష్టం వరిస్తుంది. నదుల్లో స్నానం చేయడం కుదరని వారు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే పుణ్య నదుల్లో స్నానం చేసినంత పుణ్యం చేకూరుతుంది. నరదిష్టి సమస్యలతో బాధపడేవారు మాఘ పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో ఒక కరక్కాయను వేసుకుని స్నానం చేస్తే దిష్టి దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసొస్తుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి తీవ్ర పేదరికంతో ఇబ్బంది పడేవారు ఈ మాఘ పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసుకుని లక్ష్మీదేవిని తలుచుకుంటూ ఒక కొబ్బరికాయను కొట్టండి. డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. తాబేలును విష్ణు స్వరూపంగా భావిస్తాము. కాబట్టి ఈ శక్తివంతమైన మాఘ పౌర్ణమి రోజున ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో ఉత్తర దిశలో పెట్టుకోండి. పూజ గదిలో తాబేలు విగ్రహం ఉంటే మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. మాఘ పౌర్ణమి రోజున ఎవరిని దూషించకూడదు, ఎవరిపైనా కోపం చూపించకూడదు, చెడు మాటలు మాట్లాడకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కోపానికి గురై మీ ఇంటి సంపద నశించిపోతుంది అని పండితులు అంటున్నారు. అలాగే ఈ పౌర్ణమి రోజున గోర్లను కత్తిరించకూడదు. ముఖ్యంగా ఈ రోజున నల్లని వస్త్రాలను ధరించకూడదు. పౌర్ణమి రోజున నల్లటి వస్త్రాలను ధరిస్తే మీ జాతకంలో దురదృష్టం పడుతుంది. మాఘ పౌర్ణమి రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఈ రోజున ఇంటిని మురికిగా ఉంచకూడదు. ఎలినాటి శని దోషాలు, అష్టమ శని దోషాలు, కుజ దోషాలు, మీ జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నా సరే ఈ మాఘ పౌర్ణమి రోజున నవగ్రహాలు ఉన్న దేవాలయానికి వెళ్ళి గురుగ్రహానికి నమస్కారం చేసుకుని పసుపు రంగు వస్త్రాన్ని సమర్పించండి. మాఘ పౌర్ణమి రోజున ఇలా చేయడం వల్ల జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. మాఘ పౌర్ణమి రోజున చేసే దానాలకు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.